మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ 26వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు కూడా అక్టోబర్ మాసం, ఇక అక్టోబర్ మాసాంతానికి చివరి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది తెలుసుకుందాం. ఈ అక్టోబర్ మాసంలో ముఖ్యంగా మనం చూస్తే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే ఈ యొక్క వారంలో గత వారం గురుడు అతిచారంతో కర్కాటకంలోకి రావడం జరిగింది. అలాగే శని ఇక్కడ శనివారం నుంచి పోయిన వారం శనివారం నుంచి కూడా బుధుడు వృశ్చికంలోకి అడుగుపెట్టారు. అలాగే ఈ మంగళవారం నుంచి కుజుడు కూడా వృశ్చిక రాశి ఆయన స్వక్షేత్రంలోకి అడుగు పెట్టబోతున్నారు. అలాగే ఈ కుజ బుధులకి మధ్య ఉన్న ఈ యొక్క శత్రుత్వం కావచ్చు, కుజ బుధుల యొక్క కంజంక్షన్ యుతికి సంబంధించి మేజర్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంది ఈ వారం. ఇక చంద్రుని యొక్క సంచారం కూడా మనం చూసినట్టయితే కనుక వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం ఈ రాశుల మీదుగా, ఈ నాలుగు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో ఈ యొక్క చంద్రుని యొక్క గమనం ఆధారంగా మిగతా గ్రహాల యొక్క స్థితి, కర్కాటకంలో గురుడు ఉచ్చ స్థితిలోను, సింహంలో కేతువు, కన్యలో శుక్రుడు, తులలో రవి నీచ రాశిలో ఉన్నారు, కుజబుధులు వృశ్చిక రాశిలో, రాహువు కుంభరాశిలో ఉన్నారు, శని మీన రాశిలో రెట్రాగ్రేషన్లో ఉన్నారు. సో ఈ యొక్క గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసాంతానికి సంబంధించిన వారానికి, నాలుగో వారానికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. తులారాశి వారికి సంబంధించి చూద్దాం. తులారాశి వారికి ద్వితీయంలో బుధుడు, షష్టమంలో శని, లాభంలో కేతువు, వ్యయంలో శుక్రుడు. నాలుగు గ్రహాల యొక్క అనుకూలత తులారాశి వారికి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ రాశికి సంబంధించి 2, 3, 4, 5 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. సోమ, మంగళ రెండు రోజులు కూడా మంచి అనుకూలమైన ఫలితాలు తులారాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. ఈ రాశికి ద్వితీయంలో బుధుడి యొక్క సంచారం జనరల్గా అయితే ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ రీత్యా ఆర్థికపరమైన విషయాల్లో నెగోషియేషన్కి సంబంధించి వ్యాపార సంబంధిత విషయాల్లో ఫైనాన్స్ సంబంధించిన విషయాల్లో యోగించాలి ఆయన. షష్టమంలో శని యొక్క సంచారం కూడా ఉంది. రుణరోగ శత్రుస్థానంలో పరమ పాపగ్రహమైన శని ఉండటం, ఎంత జటిలంగా మీకు సమస్యలు వస్తాయో వాటిని అంతే కఠినంగా కూడా మీరు ఎదుర్కొని చక్కగా ఓవర్కమ్ అవుతారు. లాభంలో కేతు యొక్క సంచారం డెఫినెట్గా లాభంలో లాంగ్ రన్గా కేతు యోగిస్తున్నారు కాబట్టి మీ టీంలో మీ ఎవరు చుట్టుపక్కల వాళ్ళు ఎగిరిపోతున్నా మీకు మాత్రం ఏంట్రా బాబు పర్లేదురా బాబు, సరే ఏంటో టీంలో ఏవో చేంజెస్ జరుగుతున్నాయి నాకు మాత్రం మంచి జరుగుతుందిలే అన్నట్టుగా పరిస్థితులు ఉంటాయి. ఇక వ్యయ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం, రాశ్యాధిపతి పైగా నీచ స్థానంలో వేణులు ఉన్నాడు కాబట్టి ఆరోగ్యపరమైన విషయాలు కొంచెం జాగ్రత్త తీసుకోవడం, Unnecessary travels, long distance travels చేయటం ఇలాంటివి కొన్ని కనిపిస్తున్నాయి. సమ్ లోన్లీనెస్ ఫీలింగ్స్ కూడా ఈ రాశికి ఉండే ఆస్కారాలు ఉన్నాయి. వారం ప్రారంభం చూస్తే ద్వితీయం నుంచి చంద్రుని యొక్క సంచారం మనకు కనిపిస్తుంది. 2, 3, 4, 5 అని చెప్పుకున్నాం కదా. ద్వితీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం అక్కడ మనం చూస్తే కుజబుధుల యొక్క యుతి. అసలు ఈ బుధుడికి కుజుడు వెరీ యాంటీ ప్లానెట్. బుధుడి శత్రుక్షేత్రంలో పడ్డాడు. ఫారెన్లో ఎవరైతే ఉంటారో విదేశాల్లో హైయర్ ఎడ్యుకేషన్ గురించి చిన్న విషయాల్లో కొన్ని ఫైనాన్షియల్గా అనవసరంగా డబ్బులు వేస్ట్ అయినాయి అనే సిచ్యువేషన్స్, లాంగ్ జర్నీస్ రీచ్ అయ్యాయని, హైయర్ ఎడ్యుకేషన్ రీచ్ అయ్యా కానీ ఫారెన్ గురించి చేసే ప్రయత్నాల్లో కానీ ఈ రాశి వాళ్ళకి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. శత్రుక్షేత్రంలో ఈ యొక్క బుధుడు పడడం మెయిన్గా మీ ఫ్యామిలీలో మీ father and your life partner వీళ్ళిద్దరికి మధ్య కొంత డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అయ్యే ఆస్కారాలు ఈ కుజబుధులు వల్ల ఉంటుంది. ఎంతైనా స్పీకింగ్లో, స్పీచ్లో, కమ్యూనికేషన్లో సమ్ కమ్యూనికేషనల్ ర్యాష్నెస్ లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటే కనుక అనవసరంగా మీరు మాట్లాడిన మాటల్ని కమ్యూనికేషన్ ఎదురు బెదురు మాట్లాడుకుంటే కొంచెం బెటర్. ఫోన్లో మాట్లాడుకుని నీ ఇక్కడేదో మాట్లాడి అక్కడేదో మాట్లాడి వాళ్ళు దాన్ని తప్పుగా అర్థం చేసుకుని ఇలాంటి విషయాలు కొంచెం ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యే వాళ్ళు కూడా కొంచెం మీ యొక్క స్పీచ్ని కొంచెం యారగెంట్గా లేకపోతే కొంచెం అగ్రెసివ్నెస్గా తీసుకునే ఆస్కారాలు ఉంటాయి కాబట్టి down your voice and మీ వాయిస్ని డౌన్ చేసి మీరు ఇంటర్వ్యూస్ ఇస్తే మంచిది. డౌన్ అంటే నెమ్మదిగా మాట్లాడమని కాదు, నేను అనేది ఏంటంటే కమ్యూనికేషనల్లో ఒక ర్యాష్నెస్ లేకుండా చూసుకోవాలని చెప్పడం. సోమ మంగళవారాల్లో తృతీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఈ రాశికి సంబంధించి మేజర్గా చంద్రుడు తృతీయంలో యోగిస్తాడు. బట్ ఇక్కడ ప్రొఫెషనల్గా ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి, ప్రొఫెషనల్గా మనకి ఏదైనా ఆటంకాల అడ్డంకులు ఎదురవుతున్నాయా, ఈ ప్రొఫెషనల్గా వస్తున్న చేంజెస్ వల్ల మనకి ఏదన్నా కొంచెం ప్రొఫెషన్లో కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ మనకు కనిపిస్తున్నాయా అనేది ఆలోచించుకుంటూ ఉండడం ఈ రాశి వాళ్ళకి చాలా మంచిది. కొన్ని కొన్నిసార్లు అన్నెసరీగా కొన్ని ట్రబుల్స్ వల్ల ప్రొఫెషనలైజ్డ్గా వీళ్ళు చేసే పనులు కొన్ని అడ్డంకులు ఆటంకాలు ఏర్పడే ఆస్కారాలు ఉన్నాయి. ఎప్పుడూ లేని ప్రొఫెషనల్గా కొన్ని ఎఫర్ట్స్ పెట్టాల్సి వచ్చే ఆస్కారాలు కూడా ఉంటాయి. బుధ గురువారాల్లో చూస్తే కనుక మనకి మేజర్గా ఈ రాశికి సంబంధించి చతుర్థ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. అలాగే ఆ రాశి అధిపతి ఈ రాశికి మెయిన్గా షష్టమ స్థానంలో వక్రంలో ఉన్నారు. సమ్ ఎమోషనల్ రిలేటివ్ సిచ్యువేషన్స్, mother హెల్త్కి సంబంధించి కానీ, ప్రాపర్టీస్ రిలేటెడ్గా కానీ ఏర్పడే ఆస్కారాలు ఉన్నాయి. ప్రాపర్టీ రిలేటెడ్గా లోన్స్కి సంబంధించిన విషయాల్లో కానీ, సో అలాగే కొంచెం హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ కొంచెం ఈ విషయాల్లో కొంచెం చూసుకుని బుధ గురువారాల్లో ముందుకెళ్ళడం అనేది మంచిది. ఇక శుక్ర శనివారాల్లో పంచమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఆల్రెడీ రాహు అక్కడ పంచమ స్థానంలో ఉన్నారు ఈ రాశి వాళ్ళకి సంబంధించి. సో కాబట్టి అప్పు చేసి మరీ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం, అప్పు చేసి మరీ దేనిలో అన్న పెట్టడం, ఇలాంటివి అంత మటుకు కూడా మంచిది కాదన్న విషయాన్ని ఈ రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఎడ్యుకేషన్, చదివే పిల్లల విషయంలో కూడా ఈ రాశి వాళ్ళకి సంబంధించి కొంచెం మైండ్కి ఎక్కడ గ్యాప్ లేకుండా అన్ని ఎక్కిచ్చేస్తుంటారు సబ్జెక్ట్స్. సో కాబట్టి అన్ని సబ్జెక్టులు ఎక్కిచ్చాం, చాలా బాగా చదివేసాం, అన్ని చాప్టర్స్ ఓకే, కానీ అది మైండ్లో ఎన్ని చాప్టర్లు ఉన్నాయి, ఎన్ని పేజీలు ఉన్నాయి అనేది మెయిన్, అది మాత్రం చూసుకోండి. సో అలాగే ఈ రాశి వాళ్ళకి సంబంధించి మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో కూడా ఫ్యామిలీ పరంగా మళ్ళీ చూసుకున్న మ్యాచ్ని అందరూ ఓకే అనుకునే విషయంలో కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉంటూ ఉన్నాయి. కాబట్టి ఈ తులారాశికి మేజర్గా ద్వితీయంలో ఉన్న బుధుడు శత్రుక్షేత్రంలో ఉండడం ఒకటి ఫస్ట్. కాబట్టి ఈ బుధుడికి తప్పకుండా కొంచెం ఒక కేజీంపావు పెసలు, ఒక గ్రీన్ క్లాత్ బుధవారం పూట దానం ఇవ్వడం, చేసే ప్రతి పని ముందు కూడా విఘ్నేశ్వరుడు, విఘ్ననాయకుడు, ఆ గణపతిని ఆరాధించడం చాలా మంచిది. అలాగే రవి కూడా నీచబడి రాశిలోకి వచ్చారు. మీ బాస్ మిమ్మల్ని టెస్ట్ చేద్దాం అనుకుంటాడు, ఇమీడియట్ హెడ్స్ ఎవరైతే ఉంటారో. సో వీళ్ళది కొంచెం మీకు కొంచెం తలకాయ నొప్పిలా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం కూడా చదువుకోవడం తులారాశి వాళ్ళకి ఇంకా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.